హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? చాలామంది క్వశ్చన్ అడుగుతున్నారండి నన్ను, మీకు యూట్యూబ్ నుంచి ఎంత మనీ వస్తుంది, ఎంత సంపాదించారని అడిగారు చాలామంది. అంటే ఛానల్ పెట్టి వన్ ఇయర్ అయింది. నేను కరోనా టైంలో అయితే ఒక ఛానల్ అయితే పెట్టానండి. ఛానల్ పెట్టిన తర్వాత అందుకు ఎప్పుడో వ్యూస్ రాలేదని చెప్పేసి ఛానల్ అయితే నేను డిలీట్ చేసేసాను. ఇప్పుడు నేను ఛానల్ పెట్టి కరెక్ట్ వన్ ఇయర్ అయిందనమాట. అంటే ఛానల్ పెట్టిన తర్వాత ఒక త్రీ మంత్ కంటిన్యూ వీడియోస్ అయితే చేశానండి. ఫస్ట్లో అంటే గోల్డ్ కమ్మలకి సంబంధించినవి మొత్తం అన్నీ అప్లోడ్ చేశాను అనమాట. దాంట్లో మంచి వ్యూస్ అయితే వచ్చాయన్నమాట. నాకు five K, six K, nine K అలా వచ్చాయన్నమాట. షార్ట్స్ కూడా అలానే వచ్చాయన్నమాట. నేను ఏం చేశానంటే ఓన్లీ గోల్డ్ పెడుతున్నాను కదా, మనం ఒరిజినల్గా ఏమైనా కంటెంట్ చేద్దామని చెప్పేసి అప్పుడు ఛానల్ అందరితో బంద్ చేశాను అనమాట. తర్వాత వచ్చేసి ఒక త్రీ మంత్ అయితే గ్యాప్ ఇచ్చాను. త్రీ మంత్ వరకు నేనైతే వీడియోస్ ఏం చేయలేదు. తర్వాత తర్వాత వచ్చేసి ఏవైనా వ్లాగ్స్ పెడదామని చెప్పేసి వ్లాగ్స్ అయితే స్టార్ట్ చేశాను అనమాట. వ్లాగ్స్ పెట్టిన తర్వాత ఒక టూ మంత్ తర్వాత నేనైతే ఒకటి ఫేస్బుక్లో వీడియో తీసుకొచ్చి యూట్యూబ్లో పెట్టాను. యూట్యూబ్లో పెట్టిన తర్వాత నాకేమైందంటే అంతవరకు వ్యూస్ అయితే బాగా వచ్చాయండి. నిజంగా నాకు అప్పట్లోనే మానిటైజేషన్ త్రీ మంత్లోనే మానిటైజేషన్ అవ్వాలి. సబ్స్క్రైబర్స్ కూడా త్రీ మంత్లోనే నాకు థౌజండ్ సబ్స్క్రైబర్స్ అయితే వచ్చేసారనమాట. అప్పుడు బిఫోర్ టూ థౌజండ్ ట్వంటీ త్రీలో ట్వంటీ త్రీలో నాకు మానిటైజేషన్ త్రీ మంత్లోనే అయిపోవాల్సింది. ఈ పాటికి నేను అమౌంట్ తీసుకోవాల్సింది యూట్యూబ్ నుంచి. త్రీ మంత్లో మానిటైజేషన్ అవ్వాలంటే నేను ఒకటి ఫేస్బుక్లో వీడియో అయితే పెట్టానండి. పెట్టిన తర్వాత నాకు టూ డేస్ తర్వాత చూస్తే కాపీ రైట్ స్ట్రైక్ వచ్చిందనమాట నా ఛానల్ పైన. ఎప్పుడైతే కాపీ రైట్ స్ట్రైక్ పడ్డదో అప్పటి నుంచి నా ఛానల్ అనేది గ్రో అవ్వలేదు, అంటే ముందుకు వెళ్ళలేదన్నమాట. ఆ కాపీ రైట్ స్ట్రైక్ పడితేనే నేను ఏం చేశానంటే ఛానల్ ఇంకా అంతటితో వీడియోస్ అనేది స్టాప్ చేశాను అనమాట. అంటే ఇంకా పెట్టలేదు పెట్టలేదు మళ్ళీ ఒక త్రీ ఫోర్ మంత్ తర్వాత మళ్ళీ ఒక వీడియో పెట్టానండి. దాంట్లో మ్యూజిక్ యాడ్ చేశాను. మ్యూజిక్ యాడ్ చేసిన వెంటనే నాకు మళ్ళీ కాపీ రైట్ స్ట్రైక్ పడింది. అంటే ఇంకా అప్పటికి కాపీరైట్ స్ట్రైక్ రిమూవ్ ఫస్ట్ పడ్డది రిమూవ్ అయింది, సెకండ్ పడ్డది ఇంకా రన్నింగ్లో ఉందన్నమాట. సెకండ్ కాపీ రైట్ స్ట్రైక్ అయితే వచ్చింది నా ఛానల్ పైన. ఇంక అంతటితో పూర్తిగా ఇంట్రెస్ట్ పోయిందనమాట. వీడియోస్ పెట్టాలనే ఇంట్రెస్ట్ అయితే ఇంకేమీ లేదు, అంతటితో స్టాప్ చేసేసాను అనమాట. మళ్ళీ ఇప్పుడు ఒక ఫైవ్ సిక్స్ మంత్ నుంచి అలా అలా షార్ట్స్ కానీ అలా పెట్టుకుంటూ వస్తున్నా. అదే సరే, సెకండ్ కాపీ రైట్ స్ట్రైక్ కూడా రిమూవ్ అయింది కదా, ఓకే వదిలేద్దాము. థర్డ్ కాపీ రైట్ స్ట్రైక్ మరి నా ఛానల్ పైన పడిందండి. అది ఎప్పుడో తెలియదు కానీ ఏ ఏ విధంగా తెలియదు కానీ కాపీ రైట్ స్ట్రైక్ అయితే వచ్చింది. దాంట్లో నేను ఏ కంటెంట్ పెట్టలేదు, ఏ మిక్స్డ్ కంటెంట్ కూడా లేదు. అది జస్ట్ ఒక కామెడీ కామెడీగా బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ వస్తుంది కదా కామెడీగా, ఆ కామెడీగా ఉండేది బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్గా పెట్టానమాట.
పెడతానే నా ఛానల్ పైన కాపీరైట్ స్ట్రైక్ అయితే పడ్డదండి. అప్పటి నుంచి నా ఛానల్ అనేది ముందుకు గ్రో అవ్వలేదన్నమాట. అందులో నేను ఫస్ట్ ఇట్లా గోల్డ్కి సంబంధించిన వీడియోస్ కానీ ఏవైనా వన్ గ్రాము కానీ అలా చూపించేదాన్ని అనమాట. ఇంకా నిదానంగా వ్లాగ్స్ అయితే పెట్టాను. అంటే కంటెంట్ ఏదైనా కానీ మిక్స్డ్ కంటెంట్ పెట్టడం వల్ల మన ఛానల్ అనేది గ్రో అవ్వదన్నమాట. ఏదన్నా ఒక దాని మీద డిపెండ్ అయి ఉండాలి. అంటే ఇప్పుడు మనం ఇంట్లో కుకింగ్స్కి సంబంధించినవే, లేకుంటే బట్టలు ఓన్లీ క్లాత్కి సంబంధించినవే, లేదంటే హెయిర్కి సంబంధించిన వీడియోసా, లేదంటే బ్యూటీ టిప్సా, ఏదైనా ఒక దానిపైన డిపెండ్ అవ్వాలన్నమాట. నేను అలా మిక్స్డ్ కంటెంట్ పెట్టేశాను, అలా పెట్టకూడదంట. అందువల్ల నా ఛానల్ అనేది త్రీ స్ట్రైక్స్ అయితే పడి అక్కడితో నిలబడిపోయిందనమాట. అందుకే ఇప్పుడు అలా ఏం పెట్టకుండా ఒకటే దాని మీద వీడియోస్ మీద డిపెండ్ అయ్యాను అనమాట. మీలో ఎవరైనా యూట్యూబ్ యూట్యూబ్ ఛానల్ అనేది స్టార్ట్ చేస్తే మాత్రం మిక్స్డ్ కంటెంట్ అయితే పెట్టద్దండి. ఏదైనా ఒకటే కంటెంట్ మీదే ముందుకు వెళ్తూ ఉండండి. ఏదో ఒక రోజు మంచి సక్సెస్ అనేది అయితే వస్తుందన్నమాట. నేనైతే కొత్తగా ఛానల్ స్టార్ట్ చేసే వాళ్ళకైతే నేనైతే ఇదే చెప్తాను. ప్లీజ్ దయచేసి మీకు వీడియో నచ్చితే ఒక లైక్ ఇచ్చి కామెంట్ చేయండి.